హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా వ్యూస్ అందరికీ నా మనసు పూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలండి. చాలామంది ఫోన్ చేసి అంటున్నారు, గురువు గారు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ క్లాసు ఉంటుందా, ఆన్లైన్లో మాకు సరిగా అర్థం కావట్లేదు, చదువు లేదండి, ఆఫ్లైన్ క్లాస్ ఉంటుందా అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉన్నారు. నా మిత్రులు కోరిక మేరకు నేను ఈ నెల 20వ తారీఖు, అంటే 20వ తారీఖు ఆదివారం వస్తుంది, సండే. అంటే మీరు ఖాళీగా ఆ రోజు జాబ్ పోయేటోళ్ళు, బిజినెస్ కొద్దిగా ఆదివారం సండే సెలవు కనుక ఆదివారం రోజు హైదరాబాదు హయత్ నగర్లో ఆఫ్లైన్ క్లాస్ ఇస్తున్నాను. ఆఫ్లైన్ క్లాస్ ఎలా ఇస్తున్నానంటే అద్భుతంగా ఉండబోతుంది. నేను వచ్చి రాగానే ఒక 2 గంటల్లో మీకు మన మైండ్కి ఉన్న 10 రకాల జాయింట్లను చిక్కుముళ్ళు అంటాను. నేను నా చేతులతో చిక్కుముళ్ళు తీసేస్తాను. అంటే నెగిటివ్ని తరిమి కొడతాను. వందల కిలోమీటర్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఫస్ట్ మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తొలగించడం జరుగుతుంది. తర్వాత డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ జీవితంలో రావటానికి ఏమైతే అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి అనేది నేర్పిస్తాను. తర్వాత విశ్వధర్మాలు, పంచశుద్ధుల గురించి, మనిషిగా ఎందుకు పుట్టాము, పుట్టిన తర్వాత ఈ మనిషి, ప్రతి ఒక్క మనిషి 9 నెలలకే తల్లి కడుపుల నుంచి బయటికి వస్తున్నాడండి. ఏదో 6-7 నెలలకి ఎవరు రావట్లేదు, ఎక్కడో నూటికి ఒకడు రావచ్చేమో. మరి అలాంటి వ్యక్తి ఈ 100కు 70% మంది పేదవాడు, నిరుపేదలు, మధ్య తరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? అతి తక్కువ మంది, 30-40% మంది మాత్రమే ధనవంతులు, కుబేర్లు ఎలా అవుతున్నారు? మరి వీళ్ళు ఆలోచించలేనిది ఏంటి? మరి వాళ్ళు ఏ రకంగా ఆలోచించుకుంటూ ఆ స్థాయికి వెళ్తున్నారు? ఇక్కడ చాలా చాలా అద్భుతమైన సబ్జెక్ట్ ఉందండి. మన సనాతన ధర్మం నుంచే యోగులు, ఋషులు, మునులు, సప్త ఋషులు కూడా త్రేతాయుగం నుంచి దోపరాయుగం, కలియుగం, ఇప్పుడు సత్యయుగం నుంచి త్రేతాయుగం, దోపరాయుగం, కలియుగం, ఈ యుగ యుగాలుగా ఈ ధ్యానం అనేది ఒక అద్భుతమైన అస్త్రంలాగా పనిచేస్తుందన్న సంగతి వాళ్ళకి తెలుసండి. దీన్ని అనుసరించుకొని దీన్ని పట్టుకొని గొప్పవాళ్ళు అయ్యారు తప్ప, నేను ఇవాళ కష్టపడి పారా గడ్డపార తీసుకుపోయి పొద్దు గుగ్గులు కూలీ చేస్తే నాకు ఒక 500 1000 రూపాయలు వస్తుంది. ఒకవేళ నువ్వు బాగా కష్టపడి రోజుకి ఒక 500 1000 రూపాయలే సంపాదిస్తే టోటల్గా 60-70 సంవత్సరాలు, సరే 50-60 అనుకో, అంతకుమించి కష్టం చేయలేరు. 60 సంవత్సరాలు చేయంగా సంపాదించి తిండి తిప్పలకు, నీ భార్య నీ పిల్లలకు చదివి వాటికి తీసేసి ఎన్ని కోట్లు సంపాదించుంటావు?
అలా కష్టపడి కూలి పని చేస్తే ధనవంతులు కాలేరండి. అట్లా కష్టపడి కూలి పని అంటే కష్టం అంటే ఎలా? శరీరానికి కాదు, మెదడుకి కష్టపెట్టాలని ఆలోచన స్థితిని రహితాన్ని అంటే ఆలోచించి ఆలోచన స్థితి రహితాన్ని పెంచుకున్నవాడే ధనవంతుడు అవుతాడు. ఆలోచించి ఈ ఒళ్ళు శరీరం ఉంది, బలం ఉందని కష్టపడితే చెయ్యాలి. అసలే కష్టపడకుండా ఏదో ఖాళీ కూర్చొని ధ్యానం చేయమని చెప్పట్లే నేను. కానీ ఆ కష్టం అనేది ఆలోచన పెంచుకోండి, గొప్ప గొప్ప ఆలోచన చేయండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటూనే నేను ఈ ఇల్లు కట్టిస్తాను, 1 కోటి రూపాయలు మంచి ఇల్లు, ఒక 10 లక్షల రూపాయలు మంచి కారు, ఒంటి నిండా బంగారం, ఇలా మీ అంటే స్తోమతను బట్టి మెల్లమెల్లగా. ఒకేసారి నాకు 100 కోట్లు, ఆ గురువు అంటున్నాడు, ఈ గురువు అంటున్నాడు, వేల కోట్లు వస్తున్నాయి. తప్పు, వేల కోట్లు కాదు, అప్పు లేనివాడు ధనవంతుడు, కుబేరుడు. అప్పు అంటే అప్పు లేకుండా జీవించేవాడు ధనవంతుడు. కనుక ఇందులో కూడా అద్భుతాలు చేయొచ్చు. నేనేమంటున్నానంటే ముందు భయపడటం మానేయండి, తర్వాత ధ్యానం మొదలు పెట్టండి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మనీ మైండ్ పవర్ అంటే తెలుసుగా, law of attraction, money attraction అంటే మనీ మెడిటేషన్ మొదలు పెట్టండి. మనీ మెడిటేషన్ కొన్ని రోజులు చేయంగా మీ శరీరంలో మీకు తెలియని ఒక వైబ్రేషన్ వస్తుంది, సాధించాలని కసి పట్టుదల పెరుగుతుంది. తరువాత మీకు ఎలాంటి నెగిటివ్ ఉన్నా, నేను ఏదున్నా నేను క్లాసులోనే తీసేస్తాను. కనుక హైదరాబాద్లో ఈ నెల ఆదివారం వస్తుంది, 20 తారీఖు చూసుకోండి. ఈ నెల 20వ తారీఖున అద్భుతమైన క్లాస్ ఇస్తున్నాను. ఇప్పటి వరకు మిత్రమా నాకెళ్ళే చూడు, నాకెళ్ళే మీరు చూసేది నా కళ్ళలో చూడు, ఏ గురువు చెప్పలేని. మీరు ఎక్కడా పోవచ్చు, ఎంతో మంది గురువుల దగ్గర పోవచ్చు, కానీ మీకు దగ్గరకు వచ్చి ఆగిపోతుంది, దగ్గరకు వచ్చి ఆగిపోతుంది అని అనుకుంటున్నారా? లేకపోతే ఇప్పుడు దాకా మీరు ఎంతో ఎంతో ఫీజులు కట్టి ఎంతో ఎక్కడెక్కడో పోయి అలిసిపోయి సొలిసిపోయి నిలిచిపోయి ఉన్నారా? అయినా కానీ ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా క్లాస్కి రండి, ఆఫ్లైన్ క్లాస్ ఇస్తాను. అద్భుతంగా మిత్రమా, మట్టిలో మాణిక్యంలాగా వజ్ర ఖడ్గంలాగా మార్చేస్తాను. నమ్మండి, మిమ్మల్ని మీరు నమ్మండి. సబ్జెక్ట్ అద్భుతంగా ఇస్తాను. 100% మీకు పట్టిన దరిద్రాన్ని, మీకు పట్టిన నెగిటివ్ని వందల కిలోమీటర్ తరుముతాను మిత్రమా. మీ ఛాలెంజ్ చేసి చెప్తాను నేను. ఎందుకంటే నేను దాదాపుగా 25 సంవత్సరాలు ఘోరమైన శివ ధ్యానం చేసి ఉన్నాను. అలా ధ్యానం చేసి శ్రీ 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 బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ గారి దగ్గర నేను సద్గురువుగా ఉపదేశం పొందాను. తెలుసుగా, అంటే గురువు అది అందరికీ రాదు, అందరికీ రాదు అది. మాస్టర్లు అంటే ఏదో బుక్కులో ఆ సార్ చెప్పింది అక్కడ ఇక్కడ కొద్ది నేర్చుకొని రాసుకొని కాదు. నేను నా జీవితాన్ని నేను చదువుకొని ఉన్నాను.
నాలో ఉన్న అద్భుతమైన గ్రంథాన్ని తెరుచుకొని చదువుకొని ఉన్నాను మిత్రమా. అంతేగాని ఏది ఇలా కాదు, నేను నిజమే చెప్తున్నాను. మీకు డౌట్ ఉన్నా, మీకు ఏదైనా అనుమానాలు ఉన్నా, ఖచ్చితంగా ఈ గురువు మా జీవితాన్ని మార్చుతాడా అనే అనుమానం ఉంటే ఒక్కసారి క్లాస్కి రండి, టెస్ట్ చేసుకోండి, నన్ను పరీక్షించుకోండి. నేను సబ్జెక్ట్ ఏ రకంగా ఇస్తానో మీలో ఉన్న భయం, మీలో ఉన్న దరిద్రాన్ని తరిమి వందల కిలోమీటర్ తరుముతాను. ఎందుకంటే నేను అదే, ప్రతి ఒక్క మనిషి పుట్టుక ఎలా అయినా పుట్టచ్చు, పుట్టుక ఎలా అయినా ఎక్కడైనా పేదవాడిగా పుట్టచ్చు, దరిద్రంగా అయినా పుట్టొచ్చు, ఎక్కడైనా పుట్టొచ్చు. కానీ మిత్రమా, నీ లోపల నిన్ను నడిపిస్తున్నాడే ఆ ఆత్మశక్తి చాలా చాలా గొప్పది మిత్రమా. ఒక్కసారి గినిగా నేస్తమా, నన్ను నడిపిస్తున్న ఓ విశ్వ ఆత్మ జ్యోతి స్వరూపమా, నేనొచ్చాను, నేనొచ్చాను, ఒక్కసారి నాతో మాట్లాడు, నేను వచ్చాను, ఒక్కసారి నాతో మాట్లాడు మిత్రమని ఎప్పుడైతే నువ్వు మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో గుండెల మీద చేసుకొని మాట్లాడగలుగుతావో, పలకరిస్తావో, అప్పుడు గాని నీ చైతన్యం అంటే ఆత్మశక్తి మేలుకొని ఆ పరమాత్మ విశ్వంతో కనెక్ట్ అవుతావు తప్ప నువ్వు నోటితో ఎన్ని అఫర్మేషన్ రాసినా, ఎన్ని ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్తో కానీ గ్రీన్ పెన్తో ఎన్ని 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 తిరిగేసినా కాదు. కానీ ముందు నీలో నెగిటివ్ తీసేయాలి, నీ ఒంట్లో ఇంట్లో నెగిటివ్ తొలగించాలి, తరిమి కొట్టాలి. ఆ తర్వాత ఆ విశ్వంతో కనెక్ట్ చేసినప్పుడు నీకు కన్నీటి ధారలు వస్తాయి. ఆ కన్నీటి ధారలు అంటే కళ్ళమ్మటి నీకు తెలియకుండా ఆనంద బాష్పాలు, కన్నీటి ధారలు వస్తాయి. ఆ కన్నీటి ధారలతోనే ఆత్మశుద్ధి చేస్తా నేను. కనుక మీరు ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆఫ్లైన్ క్లాస్లో ఈ నెల 20వ తారీఖు ఆఫ్లైన్ క్లాస్ ఉంటుంది. ఆఫ్లైన్ క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి మిత్రమా. స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మీకేమైనా అడ్రస్ కావాలన్నా, మీకు ఏది కావాలన్నా నేను క్లియర్గా ఇస్తాను. అద్భుతంగా నీకు నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను, లొకేషన్ కూడా పెడతాను. కానీ వీడియో పూర్తిగా చూడండి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా బాగున్నాను, నేను లోక కళ్యాణం చేస్తున్నాను. ఎందుకంటే నా సంకల్పం ఒక 100 ఎకరాలు ల్యాండ్ తీసుకొని ఆల్రెడీ ప్రాసెస్ నడుస్తుంది. అద్భుతమైన గోశాల, ఒక 1000 గోవులతో గోశాల, అనాథ శరణాలయము, వృద్ధాసత్రము, ఇవన్నీ గొప్ప మహేశ్వర మహాధ్యాన చక్రం, మహేశ్వర పిరమిడ్, పార్వతి పిరమిడ్, కొన్ని వేలు లక్షలాది మందిని ఉపాధిని ఇవ్వాలని, కొన్ని వేల మందికి జీతాలు, కొన్ని వేల మందికి మనిషిని అద్భుతమైన జీవితాన్ని ఇవ్వాలని నా సంకల్పం అండి. నాది మామూలు సంకల్పం కాదు. ఆల్రెడీ 50% అయిపోతుంది, అన్నీ అయిపోతున్నాయి.
మీరు చూస్తూనే ఉంటారు, వింటూనే ఉంటారు, నేను ఎక్కడికో పోయి కూర్చుంటాను ఆల్రెడీ. ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు ఈశ అసూయ ద్వేషంతో చూడొద్దు. ఎందుకంటే నాలాంటి విశ్వగురు, సద్గురుని, విశ్వగురుడు చెప్పింది అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పొరపాటు చేయను నేను. ఎందుకంటే నేను మనస వాచ కర్మణ విశ్వాన్ని మాటిచ్చున్నాను. విశ్వం అంటే ఏదో కాదు, నేచర్, ప్రకృతి. ప్రకృతి పంచభూతాలతో, ఆత్మతో, విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాను. ఏది చెబితే అది జరుగుతుంది. పొరపాటున నెగిటివ్ కామెంట్స్ పెట్టద్దు, ఎవ్వరు పెట్టట్లే. నేను వింటున్నా ఇప్పుడు దాదాపు 3-4 సంవత్సరాలు అవుతుంది. 300 వీడియోల దాకా విన్నా, అద్భుతమైన రిజల్ట్ ఉంది. చాలామంది జీవితాలు మారిపోతున్నాయి. కానీ ముందు మీరు ఎదగటానికి, గొప్పగా ఉన్నతి వైపు నడవటానికి ఆలోచించండి తప్ప, ప్రతి ఒక్క మనిషిలో గొప్పవాడు ఉన్నాడు. ఆ గొప్పవాడితో నేను ఈ నెల 20వ తారీఖు ఆదివారం రోజు మీకు క్లాసులోనే అద్భుతంగా కనెక్ట్ చేస్తాను. ఒక్క రోజులోనే కనెక్ట్ చేస్తాను. ఆ తర్వాత 3 సార్లు, ఒక్కసారే నేను ఫీజు తీసుకుంటాను, మళ్ళీ 3 సార్లు కూడా రావచ్చండి. Thank you. తదాస్తు. మీ Vishwamani Balaji master. Yes.